ఈరోజు మన రెసిపీ వచ్చేసి బొంబాయి రవ్వతో వడలు. ఈ వడలకైతే పప్పు నానబెట్టే పని లేదు, రుబ్బే పని లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ వడలు అయితే ఇంటిల్లి పాది అందరికీ బాగా నచ్చుతాయండి, అంత టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకైతే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వని అయితే వేసుకోవాలండి. అదే సోజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ బొంబాయి రవ్వని అయితే వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలి. ఒక రెండు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఇంచు అల్లం అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇంకా ఈ ఆనియన్స్ కూడా వేసుకొని ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్, ఇంకా అలాగే ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఇవన్నీ వేసుకొని బాగా ఒకసారి ప్రెస్ చేసుకుంటూ ఇలా బాగా కలిపేసుకుందాం. అంతా రవ్వ పెరుగు అన్నీ కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇంకా ఇలా కలిపేసుకున్నాక తర్వాత ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. ఈ మాత్రం వాటర్ అయితే ఉండాలి మనకు, ఎందుకంటే రవ్వ మనకు వాటర్ అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి ఈ మాత్రం ఉంటే మనకు చాలు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడా కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ చాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇలా బాగా కలిపేసుకొని ఇలా బాగా సెట్ చేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే నానపెట్టేసుకోవాలండి. ఇంకా ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని ఒక స్పూన్ దాకా శనగపప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా మినప్పప్పు కూడా వేసుకోవాలి. ఇంకా ఈ పప్పులు బాగా ఫ్రై అవ్వాలి. ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి. ఇలా వేగుతుండగానే ఇందులోకి పల్లీలు కూడా వేసుకోవాలి. ఈ పల్లీలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు ఈ పల్లీలు కొంచెం వేగుతుండగానే కారానికి తగినంత మిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే పొట్టుతో సహా ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఒక జార్ అయితే తీసుకొని చల్లారిన తర్వాత ఈ జార్లోకి అయితే వేసుకోవాలి.
ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసుకుంటున్నాను. ఇంకా ఈ చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఆ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నాను. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పది నిమిషాల తర్వాత అయితే ఇంకా మనకు పిండి బాగా నానిందండి. ఇక్కడ రవ్వలేదు, బాగా నానింది. ఒకసారి ఇలా మొత్తం బాగా కలిపేసుకున్నాం. ఇలా బాగా కలిపేసుకుందాం. ఇక్కడ సాల్ట్ ఏమైనా తక్కువ అంటే ఇక్కడే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి, సరి చూసుకొని. మనకు ఈ విధంగా ఉంటే చాలండి, పిండి పర్ఫెక్ట్గా ఉంది ఇప్పుడు. ఇంకా ఇలాంటి కవర్ అయితే తీసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకున్నానండి. ఇంకా మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజు పిండి ముద్దనైతే తీసుకొని ఇలా ఈ కవర్ మీద పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకొని ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా vada షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. ఇంకా మధ్యలో హోల్ అయితే పెట్టేసుకుంటున్నా ఇలా. ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఈ వడలు అయితే నిదానంగా ఆయిల్లోకి అయితే వేసుకోవాలి. సేమ్ అదే విధంగా మనకు ఎంత కావాలో అంత పిండి తీసుకొని ఇలా బాగా సెట్ చేసుకొని ఇలా హోల్ పెట్టేసుకొని ఆయిల్లోకి వేయడమే. ఇంకా మనం కడాయికి ఎన్ని పడితే అన్ని వడలు అయితే వేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత తిప్పేస్తున్నానండి. ఫస్ట్ ముందుగా వేసుకున్నాం కదా ఈ వడల్ని అయితే కాలినాయండి ఒకవైపు అయితే, ఇంకొక వైపు అయితే ట్యాపింగ్ చేస్తున్నా. ఇలా మనం అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ నేనైతే బాగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఇవైతే రెడీ అయిపోయినాయండి. ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా మిగిలిన వాటిని కూడా ఇలానే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా కవర్ వద్దనుకునే వాళ్ళు ఇలా చేయితోనే ఈజీగా ఇలా చూపిస్తున్నాను కదండి, ఇలా హోల్ పెట్టేసుకొని ఇంకా ఆయిల్లోకి అయితే వేసుకోవడమే.
ఇలా చేతితో కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చూడండి, వేసిన వెంటనే కదపకూడదు. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఒక వైపు కాలిన తర్వాత అయితే మరో వైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా చాలా స్మూత్గా ఉంటాయండి. లోపల స్మూత్గా పైన క్రిస్పీగా ఉంటాయి ఈ వడలు అయితే. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇవి కూడా మనకు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా మిగిలిన వాటిని కూడా వేసుకున్నానండి. ఇంకా ఇవి కూడా ఒక సైడ్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలి. బొంబాయి రవ్వతో అప్పటికప్పుడు చేసుకునే ఈ వడలు ఎంతో రుచిగా ఎంతో టేస్టీగా అయితే ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకం వడలు కాకుండా ఇలా వెరైటీగా చేయండి. ఇంటిల్లి పాదికి నచ్చుతుంది. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. వడలు అయితే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే ఉంటాయండి. అంత టేస్టీగా అయితే ఉంటాయి మనకు. ఇంకా ఈ వడలకైతే పిండి రుబ్బే పని లేదు, పప్పు నానబెట్టే పని లేదండి. చాలా ఈజీగా కేవలం పదే పది నిమిషాల్లో అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంకా చట్నీ కూడా చేసుకున్నాను కదా, చట్నీ కూడా సర్వ్ చేస్తున్నానండి. మీకు చూపిస్తున్నాను చూడండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే ఉన్నాయండి. వడలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.